హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే మార్నింగ్, ఇది మార్నింగ్ 5 o'clockకి నా డే అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేశాను కదా, క్లీనింగ్ ఆవిడ వచ్చింది, ఇంకా తన కోసం అని చెప్పేసి ఇంకా లైట్స్ అన్నీ ఆన్ చేశాను. సో కొంచెం ఈ బైక్స్ ఇవన్నీ చాలా కొంచెం అడ్డంగా ఉంటాయి, స్విచ్చెస్ ఏమో అటు సైడ్ ఉన్నాయన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం సర్దుకుని అలా వెళ్ళేసరికి లేట్ అవుతుంది. సో వీడియోస్ నేను కనిపించడం చాలా తక్కువ అండి, ఎందుకంటే నేనే మొబైల్ తీసుకొని షూట్ చేయాలి కాబట్టి కష్టంగా ఉంటుంది. ఎన్ని బైక్లో చూడండి, అసలు బెంగళూరు అయితే బైకే అవసరం లేదు. ఆల్మోస్ట్ మాకైతే కనుక ఆఫీస్ అన్నీ walkable distance. In case distance ఎక్కువగా ఉంటే బస్కి అయితే వెళ్ళొచ్చు, కానీ మా వాళ్ళకి అలా కాదు, బైక్ ఉండాల్సిందే, బైక్లోనే వెళ్ళాలి. కనీసం చిన్న డిస్టెన్స్ కూడా బైక్లోనే పోతారనమాట. సో మాకంటే మేము ఏమన్నా చికెను వెజిటబుల్స్ అవన్నీ తెచ్చుకోవాలని చెప్పేసి బైక్ తెచ్చుకున్నాం. లేదంటే కనుక ఇంకా ఇన్ కేస్ ఎమర్జెన్సీగా ఏదన్నా పీజీకి అవసరం అవుతాయి కదా, సో దానికోసమనే బైక్ తెచ్చుకున్నాం, లేదంటే బైకే తెచ్చుకునే వాళ్ళం కాదు. సో అవుట్ సైడ్ మీకు లుక్ అయితే చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. సో ఏంటి అంటే పిల్లలకు మ్యాగీ చేయాలి, అందుకోసం అని చెప్పేసి బయటకు వచ్చాను. సో అదే అనమాట వీడియో తీసేది. సో మార్నింగ్ 5 o'clockకి కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేస్తారు, నైట్ స్టిల్ 11 వరకు కూడా ఓపెన్లో ఉంటాయి అన్నమాట షాప్స్. సో నాకేంటి అంటే మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ అని అప్పటికప్పుడు డిసైడ్ చేసుకుంటాను. సో అందుకోసం అని చెప్పేసి నాకు లేట్ అయిపోతుంది. ఇంకా ఎలాగో షాప్స్ అవి ఓపెన్లో ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా షాప్కి వెళ్ళాను. మ్యాగీ అయితే 99% అవాయిడ్ చేస్తాను నేను. కాకపోతే ఏంటంటే ఇంకా నాకు 5:30 అయిపోయింది అలా 5 o'clock అయిపోయింది, ఇంకా బ్రేక్ఫాస్ట్ లేట్ అవుతుంది అలా అనుకున్నప్పుడు మాత్రమే మ్యాగీ అనేది ప్రిఫరెన్స్ ఇస్తాను. లేకపోతే చపాతీను లేకపోతే కర్డ్ రైస్ అయినా పెట్టేసి పంపిస్తాను అనమాట. రైస్కి కూడా కొంచెం నాకు టైం పడుతుంది. సో 2 డేస్ నుంచి ఫుల్ ఫీవర్, అందుకే వీడియో షూట్ చేస్తున్నా కానీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం ఉండడం లేదు, అందుకే నా వాయిస్ అనేది ఫుల్ ఇలా అయిపోయింది. ఇక్కడైతే సిటీలో చలి చంపేస్తుంది, అంత కూల్గా ఉంది, ఫుల్ ఫీవర్గా ఉంది నాకైతే. So morning, so Saturday Sunday ఎందుకో ఎక్కువగా చలి ఎక్కువ ఉంటుంది, మిగతా డేస్ కొంచెం నార్మల్గానే ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఇంకా మ్యాగీస్ అయితే కనుక ఓపెన్ చేస్తున్నాను. ఇంకా ఏ కంపెనీ ఉంటే ఆ కంపెనీ తీసుకొస్తాను, ఆల్మోస్ట్ మ్యాగీనే తీసుకొస్తాను. ఇప్పి అయితే బాగుంటాయి కానీ జస్ట్ ఇంకా తిన్నామంటే తిన్నాం అనేలాగా తీసుకొస్తాను. అండ్ వీటితో పాటు ఒక 2-4 ఎగ్స్ కూడా బాయిల్ చేస్తాను అనమాట. కనీసం ఎగ్తో అయినా కానీ కొంచెం ఎనర్జీ వస్తుంది కదా పిల్లలకి అని చెప్పేసి. సో ఆఫ్టర్నూన్కి ఇప్పుడైతే కనుక ఎగ్స్ అయితే బాయిల్ చేశాను నేను, ఆల్రెడీ పెట్టేశాను. మ్యాగీకి వెళ్ళే ముందే సో వాటర్ అనేది గ్యాస్ మీద పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. నేను వచ్చేలోపు అవి హీట్ అయిపోయాయి. ఇంకా ఇవన్నీ ఓపెన్ చేసి ఇంకా అందులో అయితే వేసేస్తున్నాను. ఈ టాప్ నేను మీషోలో తీసుకున్నానండి. సో ఈ టాప్కి ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటి అంటే, సో నేను ఫస్ట్ టైం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఈ టాప్ వేసుకున్నాను అనమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఆల్మోస్ట్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయిపోయింది. కానీ ఫస్ట్ ఛానల్ పోగొట్టేసుకున్నాను, ఉంది కానీ అది మానిటైజేషన్ అవ్వడం లేదు. కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ టాపే ఇంకా ఆ ఛానల్ని వదిలేసి మళ్ళీ కొత్తగా ఛానల్ క్రియేట్ చేసుకొని పెట్టేసుకున్నాను. అందుకే ఈ టాప్ వేసుకున్నప్పుడల్లా నాకైతే ఆ ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇక్కడ శ్వాస కూడా తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. విండోస్ ఓపెన్ చేస్తే ఇంకా చల్లగాలి వచ్చేస్తుంది, క్లోజ్ చేస్తే కనుక ఉక్కగా అనిపిస్తుంది. శ్వాస తీసుకోవడం చాలా కష్టం. మార్నింగ్ టైం నేను వీడియో తీశాను, ఎంత మంచు పడుతుందో చూడండి. మనం ఇలా పట్టుకుంటే చిన్న చిన్న మంచు, సో వాటర్ బబుల్స్ ఉంటాయి కదా, అలా పడుతుంది. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చూస్తే కొన్ని ప్లేసెస్లో పడుతుంది. నేను వీడియో తీసాను, చూపిస్తాను చూడండి మీకు. సో అందులోకి వచ్చిన మసాలా అనమాట. నేనైతే ముందుగా ఫస్ట్ ఇవి మ్యాగీ ప్యాకెట్స్ అయితే వేసేస్తాను. ఇంకా ఫైనల్గా అందులోకి వచ్చిన మసాలా అయితే వేసేస్తాను. కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి. వేస్ట్లో వేస్ట్ ఫుడ్ ఏంటంటే ఈ మ్యాగీ మసాలా మాత్రమే. సో ఏం చేస్తాం ఇంకా తప్పదు అన్నట్టు ఇంకా తీసుకొని చేస్తున్నాను. ఏదో నామకే వాస్ అన్నట్టు తీసుకొని చేస్తానన్నమాట. టైం లేకపోయేసరికి ఇలా అయిపోతుంది డే. సో కొంచెం టైం ఉంటే పప్పు, అన్నం, కర్డ్ రైస్ అలాంటివన్నీ పెట్టేస్తాను. లేదంటే టిఫిన్స్. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసరికి మా పిల్లలు నేను ఏం చేస్తాను అంటే సంగటి, ఏదైనా వెజిటబుల్ ఫ్రై, చట్నీ, ఎగ్ ఇవి మాత్రం పెట్టేస్తాను. ఆల్మోస్ట్ 70% అవే తింటాం మేమంతా. సంగటి లేకుండా డే అయితే ఉండదు. నేను వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను చూడండి. అండ్ ఫైనల్గా అయితే ఇదే అనమాట. ఇందులోకి ఎలాంటివి యాడ్ చేయనండి. కొంతమంది క్యారెట్, బీన్స్ అవన్నీ కట్ చేసి వేస్తారు. అలాంటివన్నీ ఏం యాడ్ చేయను నేను. వేసుకుంటే బాగానే ఉంటాయి, కానీ మా పిల్లలకి అవన్నీ ఇష్టం లేదనమాట. అందుకే నేను యాడ్ చేయను. అండ్ ఇంకో సైడ్ నేను ఎగ్స్ అయితే వేసాను అనమాట. ఇంకా వేసి ఇంకా ఈలోపు సో లంచ్ బాక్సెస్ అవన్నీ నేను ఆల్మోస్ట్ అతనికి ఇచ్చేస్తాను. క్లీనింగ్ అబ్బాయి ఉన్నాడు, అతనికి ఇచ్చేస్తాను. సో అతను క్లీన్ చేస్తాడనమాట. ఇంకా మిగతా ఏమన్నా ఉంటే కనుక నేను క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే నైట్ ఫుడ్ చూపిస్తున్నాను చూడండి ఎంత మిగిలిపోయిందో. యాక్చువల్గా పన్నీర్ అనమాట ఇది. సో పన్నీర్ అయితే మిగిలిపోయింది. అండ్ ఇది వచ్చేసి చికెన్ అనమాట. సో చికెన్ మిగిలిపోయింది, లైట్గా గ్రేవీ ఎంత. సో మిగిలిపోతే ఏం చేయలేము, ఇంకా పడేయాల్సిందే. అండ్ ఇప్పుడు సో నా రూమ్ బ్రేక్ అయితే వెళ్ళిపోతున్నాను. మా పిల్లల్ని చూపిస్తాను చూడండి, ఇద్దరు పడుకున్నారు. సో నేను బయటికి వెళ్తే ఏమన్నా ఏడుస్తానని చెప్పేసి ఏం చేస్తానంటే ఇంకా వాష్రూమ్ లైట్ అయితే ఓపెన్ చేస్తాను. లైట్గా మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేసి పెట్టేస్తాను. ఇంకా ఓపెన్ చేసి వాళ్ళని లేపి వాళ్ళకు తినిపించేస్తాను. ఇప్పుడు మా చిన్న బాబు వీడియో తీస్తాను మమ్మీ నీకు డబ్బులు వస్తాయని చెప్పేసి సో వీడియో అయితే ఆన్ చేశాడు. చూడండి ఎలా ఉందో ఇది. దీన్ని చూస్తే నాకు పాము లెక్క, వానపాములు ఉంటాయి కదా, సో దాని రెక్క అనిపిస్తుంది, అందుకే భయం. సో ఏదో లైట్గా తినిపించామంటే తినిపించాను అని చెప్పేసి ఇంకా తినిపించేసి పంపించేస్తాను. అండ్ ఇంకా బాబుకి ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, అందుకే కూర్చోబెట్టి చదివించేస్తున్నాను. పక్కన మా పెద్ద బాబు ఇలా చూస్తున్నాడు మ్యాగీ చేసావా అని. మ్యాగీ అంటే ఇష్టమే, బాగానే తింటారు, కానీ నాకు ఇష్టం ఉండదు వాళ్ళకి తినిపించడం. సో మా వాడి రియాక్షన్ చూడండి మ్యాగీ తిన్నప్పుడు ఎలా ఉందో. వాడికి మ్యాగీ అంటే ఇష్టం, అందుకోసం అని చెప్పేసి బాగా ఫుల్గా లాగిచ్చేస్తాడు. మళ్ళీ పొట్టలోకి వెళ్ళిపోయిన తర్వాత స్టమక్ పెయిన్ అని చెప్పేసి ఏడుస్తాడు, అందుకే కొంచెం బాగా చేస్తానన్నమాట. ఫుల్ కోల్డ్ అయిపోయిందనమాట, అసలు ముక్కులు అయితే ఇంకా ఊపిరి ఆడడం లేదు. లాస్ట్ టైం నేను బెడ్షీట్ కవర్ అది బెడ్ తీసుకున్నాం కదా, సో దానికి మీషోలో ఒకటైతే కనుక బెడ్షీట్ కవర్ అయితే ఆర్డర్ చేశాను, బాగానే వచ్చింది, బాగా కరెక్ట్గా సరిపోయిందనమాట. సో ఈ వీడియోలో నేను చూపిస్తాను. అండ్ ఫైనల్గా అయితే బనానా తీసుకొచ్చాను అనమాట. మ్యాగీ ఒక్కటే కాదు, సో లైట్గా మ్యాగీ పెట్టేస్తాను, ఎగ్స్ తినిపించాను. అండ్ పక్కన వచ్చేసి కొన్ని ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే మ్యాగీ కొంచెం తక్కువ తినిపిస్తే బెటర్ కదా అని చెప్పేసి. సో వాళ్ళు చదువుకుంటూ ఉంటే ఈలోపు నేనైతే తినిపించేస్తాను, అప్పటికి హోంవర్క్ అయిపోతుంది అండ్ ఇది కూడా అయిపోతుంది. ఇంకా చలికి నా ఫేస్ మొత్తం ఎలా అయిపోయిందో చూడండి, ఇంకా సరిగా నిద్రపోవడం లేదు. అండ్ ఈ పనులతో అసలు క్షణం కూడా తీరిక ఉండదు. ఫుడ్ చూసుకోవాలి, ఇంకా ఒకవేళ సండే సాటర్డే అయితే కస్టమర్స్ వస్తారు, వాళ్ళని చూసుకోవాలి. తర్వాత వచ్చేసి రూమ్స్ అవన్నీ క్లీన్గా చేయించుకోవాలన్నమాట. సో మేడ్కి అయితే చెప్పేస్తాను, తను ఏమన్నా చేయకపోతే ఇంకా మేమైతే కనుక కొంచెం డీప్ క్లీనింగ్ అలాంటివి అయితే చేసుకుంటాం నేను మా హస్బెండ్. సో అలా పనులన్నీ అయిపోయేసరికి నా ఫేస్ అంతా ఇలా అయిపోయింది. సో ఇప్పుడైతే ఎగ్ అనమాట. సో ఎగ్ ఉన్నింది, సో ఆ ఎగ్ మొత్తం క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి ఇంకా బాబుకి అయితే పెట్టేస్తున్నాను. సో ఇప్పుడు మార్నింగ్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. సో బాబుని స్కూల్కి పంపించాక ఇంకా ఆ రోజైతే ఉప్మా చేయించాను. థర్స్డే బ్లాక్ అనమాట. థర్స్డే ఇక్కడ ఉప్మానే ఉంటుంది, ఉప్మా లేకపోతే కనుక పొంగల్. సో పొంగల్ అంటే లైక్ చేయడం లేదు, అందుకోసం అని చెప్పేసి ఉప్మా చేయించాను. సో ఇప్పుడు పూజ అనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, లాస్ట్ వీక్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఈ వీక్ వచ్చేసరికి నేను ఇంకా మార్నింగే లేచి ఇంకా ఆ రోజంతా ఉపవాసమే, ఆఫ్టర్నూన్ దాకా ఉపవాసమేనండి. సో మార్నింగ్ కొంచెం ఫాస్ట్గా పిల్లల్ని స్కూల్కి పంపించేసి మార్నింగ్ నుంచి ఏం తినలేదు. ఇంకా థర్స్డే కదా, ఇంకా మార్గశిర మాసం థర్స్డే కాబట్టి నేనైతే లక్ష్మీ పూజ అయితే చేస్తాను, చాలా ఇష్టం నాకు. ఇంకా నా పూజకు కావాల్సినవన్నీ ఈ రోజైతే ఇంకా పటాలన్నీ క్లీన్ చేసుకుంటాను. ముందు రోజే చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఇక్కడ చలి ఎక్కువగా ఉంది. గుర్తుపెట్టుకోండి, ఏమన్నా వ్రతం కానీ పూజ కానీ కొంచెం స్పెషల్గా చేసేటప్పుడు తలస్నానం చేస్తే మంచిది. ఎంత చలిగా ఉన్నా చేస్తాను, కాకపోతే ముందు రోజే మనం పటాలు అవన్నీ క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. కానీ నేనైతే అస్సలు చేయలేను, అందుకోసం అని చెప్పేసి అప్పుడే చేస్తాను అనమాట. ఏం పర్వాలేదు, కొంచెం ఏదైనా ఇలాంటివి ఇష్యూస్ ఉంటే కనుక నేను వీక్లీ వన్సే చేస్తానన్నమాట హెడ్ బాత్. సో అది కూడా ఈరోజు మాత్రమే చేస్తాను, ఇంకా కుదిరితే మండే చేస్తాను. పక్కనే శివాలయం ఉంది కాబట్టి వెళ్ళడానికి. సో ఇప్పుడైతే నేను లాస్ట్ ఎస్టర్డే అమ్మవారికి అభిషేకం చేశాను అనమాట. అంటే కుంకుమార్చన చేశాను, లక్ష్మీ అష్టోత్తరం అవన్నీ చదువుతాను అనమాట. సో అప్పుడు కుంకుమార్చన చేస్తాను కదా, ఆ కుంకుమ ఉంటే ఇంకా అదే పెట్టేసుకుంటాను అనమాట ఫేస్ పైన. అది పెట్టుకుంటే చాలా మంచిది కదా, అందుకోసమని పెట్టేసుకున్నాను. సో లక్కీగా నాకైతే ఒకే ఒక దేవుడి పటం ఉందన్నమాట. పక్కనే చిన్నది అమ్మవారిది చిన్నది ఫోటో ఉంది. ఇంకా అవే ఉన్నాయి, ఎక్కువైతే పటాలు లేవు. ఇంకా ఫాస్ట్గా క్లీనింగ్ అవన్నీ అయిపోతుంది నాకు. కానీ ఇవన్నీ చదవడానికి వాటికి మాత్రం కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇంకా మిగతా అన్నీ ఓకే అనమాట. సో ఇంత మార్నింగ్ నాకు మార్నింగ్ 7 లోపు దీపారాధన అయిపోతే బాగా ఇష్టము. కానీ చలికాలం కార్తీక మాసంలో కూడా ఎప్పుడూ మార్నింగ్ టైం నేను తలస్నానం చేయలేదండి. ఈవినింగ్ మాత్రమే పెట్టేస్తాను, కుదిరితే 9 తర్వాత పెట్టేస్తాను. అది కూడా ఫుల్గా ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో కూర్చొని, లేదంటే ముక్కు నుంచి ఇలా వచ్చేస్తుంది నాకు. అందుకోసమని అంత కష్టపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇన్ కేసు ఏదైనా ఫెస్టివల్స్ అకేషన్స్ అలా అంటే పైకి మాత్రం పోసేసుకుంటాను. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను చెప్పాను కదా, మీషో నుంచి నేను బెడ్షీట్ కవర్ అయితే ఆర్డర్ చేశాను అని. సో అదైతే చూపిస్తున్నాను మీకు, చూడండి ఎంత బాగుందో. కొంచెం బెటర్, 545 రూపీస్ పడింది అనుకుంటాను నేను. క్వాలిటీ అంటే సో మనకి ఈ క్వాలిటీకి నాకేంటంటే సో ఎడ్జెస్ అంటే లాస్ట్ ఉంటాయి కదా, అంచు వచ్చేసి మనకి ఎలాస్టిక్తో ఇచ్చేసారు. ఈజీ టు రిమూవ్ అనమాట. ఈజీగా రిమూవ్ చేసుకొని వాష్ అయితే చేసుకోవచ్చు. అండ్ దీనిపైన ఎలాస్టిక్ లాగా వచ్చింది, అంటే వెల్వెట్ క్లాత్ పైన వచ్చినట్టుంది. సో మనకి బెడ్ పైన వేసుకుంటే జారిపోవడం అలాంటివన్నీ ఏమి ఉండవు. సో అందుకోసం అని చెప్పేసి ఇది తీసుకున్నాను. చూడండి, కొంచెం మనకి లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ప్లెయిన్ క్లాత్ వచ్చేసి కింద ఎలాస్టిక్ అయితే ఇచ్చేసారు.
బాగుంటుంది. ఇంకా రీసెంట్గానే డబల్ కాట్ తీసుకున్నాను కదా నేను. సో దానికోసం అని చెప్పేసి దానిపైన నార్మల్ బెడ్షీట్ కవర్ పెట్టేస్తే అది సరిగ్గా ఉండడం లేదు. అందుకోసం అని చెప్పేసి ఇది మీషోలో ఆర్డర్ పెట్టేశాను. అండ్ ఇన్సైడ్ కూడా మొత్తం వచ్చేసి లోపలి వైపు ఇలా వచ్చిందనమాట. కొంచెం క్లాత్ మందంగా ఉంది, కొంచెం క్వాలిటీ అంటే ఓకే పర్వాలేదు, మనం ఈజీగా 1 or 2 years అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అలా ఉంది. అందుకే ఇంకా వీటిలో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఏది నచ్చితే తీసుకోండి. సో నేను ఎందుకు పింక్ ప్రిఫర్ చేశానంటే ఇన్ కేస్ మనకి ఎప్పుడైనా కానీ స్టెయిన్స్ అలా పడినప్పుడు కొంచెం బాగా కనిపించుకోకుండా ఉంటుంది కదా అని పింక్ అయితే ప్రిఫర్ చేశాను. ఇన్ కేస్ బ్లాక్ ఉంది, బ్లూ ఉంది, వైట్ అయితే అసలు తీసుకోను నేను. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా ఈవినింగ్ టైం అనమాట. సో కొంచెం కూల్గా ఉంది క్లైమేట్, అందుకోసం అని చెప్పేసి దేవాంశ్ వాళ్ళు ఇంకా కాఫీ అవి తాగేస్తాం మమ్మీ అని చెప్పేశాడు. అందుకోసం అని చెప్పేసి టీ చేశాను. టీ అయితే డైలీ చెయ్యను నేను, వీక్లీ వన్స్, మంత్లీ ట్వైస్, అంతకు మించి ఎప్పుడూ చెయ్యను. టీ తాగే అలవాటే లేదు నాకు. నా నోస్ అనేది బ్లాక్ అయిపోతే అప్పుడు మాత్రమే తాగుతాను. ఇప్పుడు ఉండే హెల్త్ ఇష్యూస్ సరిపోవా అని చెప్పేసి మరి బీపీ, షుగర్స్ అవన్నీ తెచ్చుకోవడం అవసరమా అని తాగనండి. ఇన్ కేస్ ఆకలి అయితే ఎప్పుడో ఒకసారి ఫ్రైడ్ రైస్ తింటాను అంతే. ఇంకా ఎక్కువగా ఆకలి వేస్తే ఒక 2 బనానాస్ అవి తినేస్తాను, అక్కడికి సెట్ అయిపోతుంది నాకు. ఇంకా అంతకు మించి ఏం తిన్ను. ఇంకా పిల్లలకి పాలు ఇస్తాను. బాబు ఎందుకో ఇప్పుడు కాఫీ అయితే అడిగాడు, అందుకోసం అని చెప్పేసి నేను సో కాఫీతో పాటు బిస్కెట్ కూడా తీసుకొస్తాను. సో అవి తినిపించేసిన తర్వాత హోంవర్క్స్ అవన్నీ ఏమున్నాయని ఇంకా చూస్తాను. ఇంకా అవన్నీ చేపించేసి ఇంకా బాబుని కాసేపు చదివిపిస్తాను అనమాట. సో ఈ చలికాలం అయితే కొంచెం తక్కువ, 2 డేస్కి ఒకసారి స్నానం చేపిస్తాను, అది కూడా ఆఫ్టర్నూన్ టైము. సో బాబు వచ్చేసరికి 2:30, 3 o'clock అయిపోతుంది. అప్పుడు కొంచెం తినిపించేసి మరి స్నానం అయితే చేపించేస్తాను. కాసేపు ఆడుకుంటాడు. ఇంకా నెక్స్ట్ డేకి హోంవర్క్ ఏముందా అవి ఇవి అని చెప్పేసి ఇంకా చూసుకుంటాడు. సో లక్కీగా చిన్న బాబుకి పెద్ద బాబుకి ఒక 2 years మాత్రమే గ్యాప్ ఉంది. అందుకే వీళ్ళిద్దరు బాగా ఆడుకుంటారు, సేమ్ ఏజ్ కాబట్టి. సో ఏజ్ గ్యాప్ అయితే ఎక్కువ లేదనమాట. సో అందుకే నేను చాలా హ్యాపీ. సో పెద్ద బాబు ఒకడైతే ఎలోన్గా ఫీల్ అయ్యేవాడు. ఇప్పుడు వీరిద్దరు అయితే వీరు 2 మెంబర్స్ కాబట్టి హ్యాపీగా ఆడుకుంటారు, ఇంకా డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. కాకపోతే కొంచెం అతి చేస్తాడు చిన్న బాబు, అదే కొంచెం భయం. ఇంకా ఇవైతే ఇంకా లాస్ట్ టైం నేను ఒక ఆటో వచ్చింటే అందులో తీసుకున్నాను. ఓకే, మరి అంతగా ఏమైతే చెప్పను, ఓకే ఓకే అనిపించింది. సో ఇప్పుడు నా టైం అనమాట. నేనైతే ఇంకా కాఫీ అవి తాగేస్తున్నాను, బాగా ఆకలిగా ఉంది అందుకోసం అని చెప్పేసి కాఫీ తాగేస్తున్నాను.
ఈవినింగ్ ఇంకా చెప్పాను కదా బాగా జలుబు చేసింది అని చెప్పేసి, అందుకే వాయిస్ ఎప్పుడు చూడండి, పైగా నాకు కొంచెం నోస్ అయితే ప్రాబ్లం ఉంది, అందుకే నాకు ఎప్పుడూ నోస్ బ్లాక్ అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు మా బాబు నాకు వీడియో తీస్తున్నాడు, వీడియో నేను తీస్తాను మమ్మీ అని చెప్పేసి. ఇంకా నాకు ఈ సెట్ వచ్చేసి నేను తీసుకుని ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ అయిపోయిందనమాట. అప్పటి నుంచి 2 ఇయర్స్ ఏం కాదు, 5 ఇయర్స్ అయిపోయింది. కానీ బాగుంది ఇది, ఇంకా వీడియోస్ కన్నా బాగుంటుందని సో ఎప్పుడైనా అలా వేసుకుంటానమాట నేను. సో ఈ శారీ వచ్చేసి నేను 2 ఇయర్స్ బ్యాక్ ఒక వీడియో తీశాను అప్పటిది, కానీ బాగుంది. నాకు జస్ట్ 800 పడింది, బయట అయితే 1100 అలా ఛార్జ్ చేస్తారు కదా, కానీ నాకు 800కే వచ్చేసింది అనమాట. సో కట్టుకుంటే లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా కిచెన్లో కొంచెం పని ఉంది, సో క్లీనింగ్ అవన్నీ చెక్ చేసుకుంటున్నాను. సో మీకు అందరికీ చూపించాను కదా హాస్టల్లో కిచెను ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో అదే, సో మొత్తం ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాం కిచెన్ మొత్తం. ఇది వాళ్ళే కాదు, అప్పుడప్పుడు నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తానన్నమాట ఏదైనా పని ఉంటే కనుక. సో కొంచెం కొన్ని ఐటమ్స్ వాళ్ళైతే బాగా చేస్తారు, కొన్ని ఐటమ్స్ మాత్రం వాళ్ళకి సరిగ్గా చేతగావు. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే పక్క నుండి చేపిస్తాను, 1 or 2 times నేను చేపిస్తాను అనమాట. అప్పటికి వాళ్ళకు కొంచెం ఐడియా వస్తుంది. అండ్ ఇప్పుడైతే ఆలు ఆనియన్ తీసుకున్నాను కదా, సో అవన్నీ ఇంకా సప్లై చేద్దామని చెప్పేసి వెళ్తున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు కొన్ని కుళ్ళిపోయినట్టు వస్తాయి, వాటి వల్ల మిగతాటివి కూడా పాడైపోతాయి. సో టమోటాలు చూడండి, జస్ట్ ఈ మధ్య ఎందుకో చలికాలం అనుకుంటాను, సైజ్ అయితే చాలా చిన్నవిగా వస్తున్నాయి. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఒక 2-3 షాప్స్ అయితే తిరిగాము, కానీ సైజు చిన్నవే ఉన్నాయి. పెద్ద సైజ్ అయితే ఒక్క బాక్స్ వచ్చేసి 800 అలా చెప్పేస్తున్నారు. ఒక 25 కిలోస్ అలా వస్తాయి. ఏంటి ఇంత కాస్ట్ అనుకున్నాను. నాకు ఆల్మోస్ట్ ఒక 200, 300కే వచ్చేస్తాయి. ఇంకా ఇప్పుడు నా ఆఫీస్ రూమ్ అనమాట ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో ఫుల్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.